సిపిఎం పార్టీ నెల్లూరు నగరంలో పదహారవ డివిజన్లో సిపిఎం పార్టీ నగర కార్యదర్శి మూలం రమేష్ పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఎం పోరాట ఫలితంగా ముత్తుకూరు గేట్ సెంటర్లో ఫ్లైఓవర్ నిర్మాణం ప్రారంభమైందన్నారు. ఆదిత్యనగర్ వాటర్ ట్యాంకు ప్రాంతంలో పార్కు పనులు ప్రారంభించాలన్నారు. చింతారెడ్డిపాలెం దగ్గర నేషనల్ హైవే ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలి, ప్రజల ప్రాణాలు రక్షించాలని కోరారు. పెన్నా బ్యారేజీ పనులను సత్వరమే పూర్తి చేయాలి, నెల్లూరు నగరంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని అన్నారు. కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని కోరారు.
ప్రజల విషజ్వరాల నుండి కాపాడాలి, కాపాడాలి. దోమల నివారణ చర్యలు చేపట్టి ప్రజలను విషజ్వరాల బారి నుండి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ మార్క్సిస్ట్. కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యాలను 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పరిష్కరించాలి నెల్లూరు.
నెల్లూరు నగరంలో ఏడో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ఈ పాదయాత్రలు జరుగుతున్నాయి. ఈరోజు పదహారో డివిజన్లో ఈ పాదయాత్రలు జరుగుతున్నాయి. ప్రధానంగా దేశంలో వ్యవసాయ బిల్లు ఈరోజు బీజేపీ ప్రభుత్వం రైతులకు నష్టం కలిగించేటువంటి వ్యవసాయ బిల్లును ఆమోదించడం జరిగింది. విద్యుత్ సంస్కరణలు కానీ కార్మిక చట్టాలని వీటిలన్నీ చట్టరూపం తీసుకొని వచ్చాయి. పట్టణ ప్రాంతాల్లో ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఈరోజు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండేటువంటి ప్రతిపాదనలు తీసుకొచ్చారు. ఈరోజు చెత్తకు కూడా ఈరోజు పన్ను ఇచ్చేదానికి కార్పొరేషన్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. రాబో కాలంలో మీటర్లు కూడా మీటర్లు కుళాయిలకి మీటర్లు పెట్టడం కానీ, ఇంటి ఆస్తి పన్నులు పెంచడం కానీ ఇవన్నీ పట్టణ సంస్కరణలో భాగంగా తీసుకొస్తున్నారు. ఈరోజు నెల్లూరు నగరంలో పెన్నా బ్యారేజీని పూర్తి చేయాలని, దోమల నివారణ చర్యలు చేపట్టి ఈ వర్షాకాలంలో విష జ్వరాల నుంచి కాపాడాలని డిఎంహెచ్ఓ అధికారులు, కార్పొరేషన్ అధికారులు సంయుక్తంగా దీన్ని పరిష్కరించేదానికి కృషి చేయాలని, అన్ని కాలువలు పూడికి తీసి దోమలు లేకుండా ఉండేదానికి పూడికలు తీయాలనేటువంటి తెలియజేస్తున్నాం. అదేవిధంగా హౌస్ పరాలు ఇళ్ళని లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలని, ఇలాంటి అనేక లోకల్గా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలుగా పోరాటం చేసి ఈ బ్రిడ్జి నిర్మాణానికి ఈ వార్డు చాలా కృషి చేయటం జరిగింది. అదేవిధంగా అన్ని హైవేలో ఉన్నటువంటి అన్ని దగ్గరలా బ్రిడ్జిలు నిర్మించి, హైవే బ్రిడ్జిలు నిర్మించి యాక్సిడెంట్లు జరగకుండా చూడాలనేటువంటి ఈ పాదయాత్రలు ఈరోజు పదహారో డివిజన్లో ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులైనటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇవ్వాలనేటువంటి ఈరోజు ఈ పాదయాత్ర ప్రారంభించాం.